సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పోటెత్తిన భక్తులు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, ఉదయం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు స్వామివారికి అభిషేకాలు జరిగాయని, నాలుగు గంటల నుండి ధర్మ దర్శనం ప్రారంభమైందని, ఆరు గంటల నుండి స్వామివారిని భక్తులు యథావిధిగా దర్శనం చేసుకుంటున్నారని అన్నారు. దర్శనానికి ఐదు వందలు, మూడు వందలు, వంద రూపాయల టికెట్ లైన్లు, విఐపి, వివిఐపి లైన్లను మరియు విఐపి పాస్, ధర్మ దర్శనం క్యూ లైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ వారు కొన్ని మెడికల్ క్యాంపులు, అంబులెన్స్, డాక్టర్స్ సిబ్బందిని కూడా నిర్వహించారని, అలాగే భక్తులకు ఆహారం, నీరు సదుపాయం అన్ని విధాల ఏర్పాట్లు చేశామని అన్నారు.
దీపాల కోసం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్న అన్నదానం విరాళంగా.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం, బీరంగూడ గుట్ట, అమీన్పూర్ మున్సిపాలిటీ, సంగారెడ్డి జిల్లాలో మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉదయం రెండు గంటలకు మరి యొక్క అభిషేకము మొదలుపెట్టి అక్కడి నుంచి ఆరు గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరగడం జరిగింది. ఆరు గంటల నుంచి ధర్మ దర్శనము క్యూ లైన్ మొదలయ్యింది. మరి ఈ క్యూ లైన్ లో ఉదయం నాలుగు గంటల నుంచి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేశారు, వారు రావడం జరిగింది. మరి ఈ యొక్క దేవస్థానం తరపున మేము మా యొక్క పాలక వర్గం తరపున మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి ఈ యొక్క క్యూ లైన్లలో వాటర్ సప్లై మరి యొక్క టెంపుల్ పైన మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది, దాని ద్వారా వాటర్ లైన్ కలెక్షన్ ఇచ్చి అన్ని క్యూ లైన్ లో వాటర్ పాయింట్లు ఇచ్చి అందరికి భక్తులకు వాటర్ పోయిస్తున్నాము. మరి భక్తులు వచ్చిన వారికి ఏదైనా వాళ్ళ క్యూ లైన్ లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం వారికి సంభవిస్తే మరి ఇక్కడ మూడు హాస్పిటల్స్ ఇచ్చే మూడు హాస్పిటల్స్ క్యాంపులు పెట్టారు. పనిష్ hospital, Medicover hospital, P N G hospital. ఈ మూడు హాస్పిటల్ వాళ్ళు వారి యొక్క అంబులెన్స్, స్ట్రక్చర్స్, డాక్టర్స్, మెడిసిన్స్ వారి ద్వారా భక్తులకు ఏదైతే మెడిసిన్స్ కానీ డాక్టర్స్ కానీ అన్ని అందుబాటులో ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ పార్కింగ్ చాలా సమస్య ఉంది. ఆ పార్కింగ్ విషయంలో డిఎస్పీ గారు వారి యొక్క పోలీసు సహకారంతో పెద్ద ఎత్తున మరి ఇక్కడ బెటాలియన్ దించాడు. వారి సహకారంతో పార్కింగ్ కు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఈ యొక్క భక్తులకు ఇచ్చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లతోటి మరి యొక్క టెంపుల్ నుంచి మా ఈఓ గారు, మరి ఇక్కడ పంతులు గారు, మా యొక్క పాలక మండలి తరఫున అందరికీ ప్రతి ఒక్క భక్తుడికి విచ్చేసి వారి దర్శన భాగ్యము తృప్తిగా జరగాలని కోరుకుంటున్నాం. వల్ల సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు. మరి విఐపి పాస్లో కూడా ఒక క్యూ లైన్ కూడా సపరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఇక్కడ వచ్చేసిన వాళ్ళ ద్వారా ఇక్కడ డోనర్స్ కానీ దాతలు కానీ వారికి అందరికీ సపరేట్ ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యూ లైన్ ద్వారానే వారిని మరి దర్శన భాగ్యం కలిగిస్తున్నాము. కొంచెం వాళ్ళు స్ట్రిక్ట్ చేస్తున్నట్టున్నారు, అది మా దృష్టికి రాలేదు. అది ఏదైనా ఉన్నా మా దృష్టికి తెస్తే మేము ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకు మరి ఇక్కడ ఉండే భక్తులకు ఎవరైతే విఐపీస్ కానీ డోనర్స్ కానీ వాళ్ళకి అందరికీ సహకరించాలి సార్. అలాంటిది ఏమైనా ఉంటే మాకు ఇంటిమేషన్ చేయండి అని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి విన్నవిస్తాం.